ఏడు శనివారాల వ్రతం నేను ఈరోజు కంప్లీట్ చేసుకున్నాను. ఈ వారం పూజ నేను ఎప్పుడూ ఏంటంటే ఈ వారం చేసిన పూజని నెక్స్ట్ వీక్ అలా పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది కూడా లాస్ట్ వీక్ది నేను పోస్ట్ చేస్తున్నాను. ముందుగా దేవుడి పటం పెట్టుకొని తులసిమాల పువ్వులతో డెకరేట్ చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి ఎల్లో కలర్ క్లాత్ లేకపోతే రెడ్ కలర్ క్లాత్ అయినా ప్రాబ్లం లేదు. విఘ్నేశ్వరుడిని పంచలోహాలతో కానీ లేకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు, పసుపుదే పెట్టుకోవాలని అలా ఏం లేదు. పువ్వులు పెట్టుకున్నాక పూజనైతే నేను స్టార్ట్ చేసుకున్నాను. ముందు విఘ్నేశ్వరుడి పూజతో నేను స్టార్ట్ చేశాను. దీపాలు కూడా నేను నాలుగు పెట్టాను, ఏడు ఒత్తులు కూడా పెట్టలేదు, రెండు ఒత్తులే నేను సింపుల్గా పెట్టాను. మనం పూజ ఎలా చేసామన్నది కాదు, ఎంత మంచిగా చేసాము, ఎంత శ్రద్ధగా చేసాము అన్నదే ఇంపార్టెంట్. ఏకహారతి అలాంటివి ఏం లేవండి. అగరబత్తితో కానీ లేకపోతే అగ్గిపుల్లతో కూడా వెలిగించుకోవచ్చు. దేవుడికి ఏం కోపం రాదు, ప్రాబ్లం కూడా ఏం లేదు. నేను ప్రసాదాలకి చలిమిడి ముద్దలు రెండు పెట్టాను, పచ్చిపాలు, పెసరపప్పు, కొంచెం బెల్లం కూడా పెట్టాను. పచ్చి శనగలు పెట్టాను నేను, వేయించినవి కాదు. ఫ్రూట్స్, పులగం ఇంకా నేను ప్రసాదం కింద పెట్టేశాను. ధూపం వేశాక నేను అష్టోత్తరాలు అవన్నీ చదవడం అయితే స్టార్ట్ చేశాను. నేను పువ్వులతోనే పూజ చేశాను, తులసి దళాలతోని. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి హారతితో అయితే ఎండ్ చేశాను. మనం పూజ చేసేటప్పుడు నలుపు రంగు బట్టలు వేసుకుంటే చాలా మంచిది. అండ్ ఏంటంటే మధ్యాహ్నం మనము ఉపవాసం ఉండాల్సిన పని లేదు, ఒక పూట భోజనం చేసి నైట్ ఉపవాసం ఉంటే సరిపోతుంది. Like, share and subscribe.